Welcome back to my channel Vinisha Joy Vlogs. ఇవాల్టి వీడియోలో సింపుల్గా టేస్టీగా వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలో చూసుకుందామండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. So let's get into my video. Don't forget to subscribe Vinisha Joy Vlogs. చూపిస్తున్న విధంగా కావాల్సిన పదార్థాలన్నీ తీసుకోవాలి. నేను ఇన్ డీటెయిల్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన మసాలా అంతా యాడ్ చేసి ఒక్క టూ త్రీ సెకండ్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన హోల్ గరం మసాలాలో ఒక మీడియం సైజ్ సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతుండగా ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మిగిలిన వెజిటేబుల్స్ కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. నేను పొటాటో, బీన్స్, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, క్యారెట్ వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్, కాలీఫ్లవర్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న అవైలబుల్ వెజిటేబుల్స్ యాడ్ చేశాను. అందులోకి చిటికెడు పసుపు వేసి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ని ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి. ఈ కుక్ అయిన వెజిటేబుల్స్లోకి రైస్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని అందులోకి ఎసరు పోసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్కి eight glasses of water add చేశాను. చూసారు కదా రైస్ ఎంత బాగా కుక్ అవుతుందో. సేమ్ మనం వైట్ రైస్ ఎలాగైతే కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకొని ఎసరంతా ఇంకిపోయిన తర్వాత మూత పెట్టుకొని కుక్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మన వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుందండి. ఒకసారి మూత తీసుకొని చూసుకొని అన్నం పలుకుని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అసలు వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ కుక్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to subscribe Vinisha Joy Vlogs.